వరంగల్ జిల్లా పరకాల మండలంలో పోరికరాజ్ నాయక్ ఆత్మీయ వేడుకల అభినందన సన్మాన కార్యక్రమం ఎంపీ యూపీఎస్ పులిగిళ్ల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు తొమ్మిది సంవత్సరాలు ఈ పాఠశాలలో సేవలు అందించిన పోరికరాజ్ నాయక్ని మండల విద్యాశాఖ అధికారి హనుమంతరావు పరికాల ఎంఎన్ఓ సాంబయ్య రామపార్తి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ వేణుగోపాల్ పులిగిళ్ల పాఠశాల ఉపాధ్యాయులు గ్రామ ప్రజలు విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పూర్వపు విద్యార్థులు పాఠశాలకు వచ్చి పోరిక రాజ నాయక్ను ఘనంగా సన్మానించడం జరిగింది ఈ సందర్భంగా రాజనాయక్ మాట్లాడుతూ చదువుతో పాటు క్రమశిక్షణ అవసరమని పిల్లల భవిష్యత్తు గురించి సలహాలు మరియు సూచనలు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సతీష్ మహేందర్ కవిత అంగన్వాడి టీచర్స్ మరియు అమ్మ ఆదర్శ చైర్మన్ మొదలైన వారు పాల్గొన్నారు వెళ్ళిన తర్వాత కూడా మంచి జాబ్ రావాలి సొసైటీలో మంచి పేరు రావాలనే ఉద్దేశంతో రకరకాలుగా ఏదైతే పిల్లలకు ఏదైతే చేయాలో మ్యాక్సిమం తన వంతుకు ఎంత వీలైనంత కృషి చేసినట్టు అది మ్యాక్సిమం నేను చూసిన దాంట్లో సార్ చేసిన కృషి పిల్లలకు చాలా ఒక సార్ని చూసి మనం తెచ్చుకోవాలి సార్ యొక్క ఆలోచనలన్నీ మా తోటి ఉపాధ్యాయులు కూడా అరే ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి సార్ యొక్క ఆలోచనలు ఆ పనులను కూడా మా సార్లు అది కంటిన్యూ చేస్తున్నారు అయితే మా పిల్లలకు మాత్రం కొంచెం సారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడం వల్ల కొంత ఇబ్బంది ఉంది అయినా కూడా సార్ ఇక్కడే దగ్గరలో ఉన్నాడు కాబట్టి సార్ మాకు సలహాలు ఇస్తూ ఉంటాడు ఆ సలహాలను మేము పాటిస్తాం అదేవిధంగా సారు పిల్లలతోనే కాకుండా స్కూల్ అభివృద్ధి గురించి కూడా సార్ ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని చెప్పి నా కూడా మాట్లాడి ఇది చేద్దామని చెప్పి ప్రోత్సహించి మనం ఇది చేస్తే బాగుంటుంది సార్ అని అట్లా కూడా చాలా రకాలుగా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది హ్యాండ్ రైటింగ్ కానివ్వండి పిల్లల గేమ్స్ కానివ్వండి స్పోర్ట్స్ కానివ్వండి ఇట్లా పిల్లలకు మనం రైటింగ్ నేర్పుదాం సార్ అని చెప్పి నాతో మాట్లాడి ఒప్పించి ఆ ప్రోగ్రాం కూడా ఇట్లాంటి ప్రోగ్రాంలు చేసి పిల్లలకు హ్యాండ్ రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది అయితే సార్ ఇక్కడ మన దగ్గర తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మన స్కూల్లో చేస్తున్నారు దీనికంటే ముందు ఆరు సంవత్సరాలు వరికొల్ల దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఈ రెండు గ్రామాలలోనే ఉన్నాడు ఈ గ్రామాల గ్రామస్తులందరూ కూడా సార్కు చాలా దగ్గర పరిచయం వాళ్ళ యొక్క గౌరవాన్ని మనం చూస్తూ ఉంటాం ఆ పెద్దలు ఇప్పుడు సార్ యొక్క స్టూడెంట్స్ మన పేరెంట్స్ కూడా కొందరున్నారు ఆ విధంగా గ్రామస్తులు కూడా సార్ను ఎంత గౌరవిస్తారంటే ఆ గౌరవం అనేది అతను నేర్పిన విద్యా సార్ పట్ల వాళ్ళు చూపించే గౌరవం ఆ విధంగా సార్ పెద్దవాళ్ళు అయినా కూడా వాళ్ళు వేరే వేరే వృత్తులలో కూడా ఉన్నా కూడా సార్ను గౌరవించడంలో ఎక్కడ తక్కువ చేయరు ఆ విధంగా సారు మంచి పేరు తెచ్చుకున్నారు ఇక్కడ నుంచి సార్ మా యొక్క ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిగా కోరుతున్నాను Как правило.